ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్మునిపుంగవం. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో నసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం పరం కౌతూహలం హి మే. మహర్షే త్వం సమర్థోసి జ్ఞాతుమేవం విధం నరం. దేవర్షి అయినటువంటి నారద మహర్షి తపస్సు చేయుటయందు వేదాధ్యయనము చేయుటయందు చాలా ఆసక్తి కలవారు. వాక్కులు తెలిసిన వారిలో అగ్రగణ్యులు, మునులలో గొప్పవారు. అటువంటి నారద మహర్షిని తపశ్శాలి అయినటువంటి వాల్మీకి మహర్షి వినయముగా కూడా నమస్కరించి ఈ విధంగా ప్రశ్నించెను. ఓ దేవర్షి, భూలోకములో ఈనాడు మంచి గుణములు, గొప్ప పరాక్రమము కలవాడు, ధర్మము తెలిసినవాడు, కృతజ్ఞుడు, సత్యమైన వాక్కు మరియు దృఢమైన సంకల్పము కలవాడు అయిన మహాపురుషుడు ఎవడున్నాడు? మంచి నడవడిక కలవాడు, సర్వప్రాణులకు హితము ఆచరించువాడు, విద్వాంసుడు, అసాధ్యములైన కార్యములు కూడా సాధించు సామర్థ్యము కలవాడు, తనను చూచువారందరికీ కూడా ఒకే విధముగా ఆనందము కలిగే రీతిలో కనబడవాడు అయిన మహాపురుషుడు ఎవడున్నాడు? ఇంకను ధైర్యము కలవాడు, కోపము జయించినవాడు, ప్రశస్తమైన కాంతి కలవాడు, అసూయ లేనివాడు అయిన మహాత్ముడు ఎవడున్నాడు? ఎవరు యుద్ధములో కోపము వచ్చి నిలిచినచో దేవతలు కూడా భయపడుతురు. ఓ మహర్షి, ఇట్టి సుగుణములున్న మనుష్యుని గూర్చి తెలుసుకున్నట్టుకు నేను ఆసక్తిగా ఉన్నాను. మీరు ఈ విషయములు తెలుపుడు సమర్థులు. కావున నాకు ఈ విషయాన్ని తెలుపమని కూడా ఆ నారద మహర్షిని వాల్మీకి మహర్షి వినయపూర్వకంగా కూడా నమస్కరించి కోరుకొనెను.